హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు గోబీ ప్రిపరేషన్ అయితే చేసుకుందాం. గోబీ మంచూరియా కూడా అంటారు. దాంట్లోకి ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. చాలామంది గోబీ తయారీ విధానం అయితే అడిగారు, అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మనం 2 కేజీల క్యాబేజీ తీసుకుంటే కేజీ మైదాపిండి పడుతుంది. క్యాబేజీ అయితే మేము మిషన్లో ఆడించుకొచ్చుకుంటాం. ఇంకొక రోజు ఇంకో వీడియోలో చూపిస్తాను. 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల గరం మసాలా, 2 స్పూన్ల చికెన్ మసాలా, కొంచెం కలర్ ప్యాకెట్ వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. బాగా మిక్సింగ్ చేసిన తర్వాతకి కొన్ని నీళ్లు పోసి కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమం ఎలా ఉండాలంటే లూజుగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, సేమ్ ఇదే విధంగా అయితే ఉండాలి. గోబీ చేసుకోవడానికి టైం అయితే పడుతుంది కానీ చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అన్నీ కలిపి కలిపి పెట్టుకున్నాం కదా, మైదా పిండి ఇంకా క్యాబేజీ మిశ్రమము, దీన్ని అయితే ఆయిల్లో ఇలా వేసుకోవాలన్నమాట. చిన్ని చిన్ని బాల్స్ లాగా మనం అన్ని బాల్స్ ఒకే సైజులో ఉండేలాగా వేసుకోవాలి. గోబీ మిశ్రమం వేసేటప్పుడు చేతికి అతుక్కుంటూ ఉంటుంది. అలా అతుక్కోకుండా ఉండాలంటే ఒక జగ్గులో వాటర్ తీసేసుకొని అందులో చేతులు అద్దుకుంటూ వేయాలి. అప్పుడు మన చేతికి అతుక్కోకుండా గోబీ నీట్గా రౌండ్గా బాల్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ ఈ వీడియోలో చూసారు కదా, నూనెలో వేసిన గోబీ ముక్కలు మెత్తగా ఉన్నప్పుడు తీయకూడదు, గట్టిగా అయిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. కొత్తగా చూసిన వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, గోబీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే పొయ్యి ముట్టించుకుంటున్నా. దాంట్లోకి కావాల్సినంత కొద్దిగా నూనె, ఆల్రెడీ గోబీ కాల్చి పెట్టుకుంటాం అనమాట. అలా గోబీ కాల్చి పెట్టుకున్న గోబీని మనం చేయాలి, ఎలా చేయాలి అన్నది చూపిస్తాను చూడండి. దీంట్లోకి కావాల్సిన పదార్థాలు, మనం కొంచెం క్యాబేజీ వేసుకోవాలి. కొంచెం క్యాబేజీ వేసుకొని మనం కలబెట్టుకోవాలి కొద్దిగా. దాంట్లో కొంచెం కరివేపాకు, ఫ్లేవర్ బాగుంటుందండి కరివేపాకు వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మేమైతే ఖచ్చితంగా వేస్తాం కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఇవన్నీ ఉండాల్సిందే. కొంచెం అల్లం పేస్ట్, ఒక ప్లేట్ రెండు ప్లేట్లు కాదు కదా, వేస్తే 4 ప్లేట్లు 5 ప్లేట్లు వేసి పెట్టుకుంటాం అనమాట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మేము. కాబట్టి కొంచెం అల్లం పేస్ట్ కొంచెం వేసుకుంటే బాగానే ఉంటుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే అల్లం పేస్ట్ పడితేనే గోబీకి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం చిల్లీ సాస్ వేయాలి. 4 ప్లేట్లకు కదా, 4 ప్లేట్లకు ఆ మాత్రం పడుతుంది అనమాట. ఇంకా సోయా సాస్ కొద్దిగా, టమాటా సాస్ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ స్వీట్గా అయిపోతుంది అనమాట. స్వీట్గా ఉంటే పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తినలేరు అనమాట. స్వీట్ ఎక్కువ ఉంటే పెద్దవాళ్ళు తినలేరు కదా, అందుకు మనకు సరిపడా టమాటా సాస్ చూసుకొని వేసుకోవాలి. బాగా మిక్సింగ్ చేయాలన్నమాట. బాగా మిక్సింగ్ చేసేసి దాంట్లో వాటర్ పోయాలి. 4 ప్లేట్లు అన్నా కదా, 4 ప్లేట్లకు సరిపడా వాటర్ పోసుకోవాలి. 4 ప్లేట్లకు సరిపడా వాటర్ అయితే పోసుకున్నాం. పోసుకొని మనం ఇందాక ఏం మసాలాలు ఏం వేయలేదు, జస్ట్ వాటర్ మాత్రం పోసాం. ఏమేమి వేసాం? Soya sauce, chilli sauce, tomato sauce, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం ఏంటి కరివేపాకు, కొద్దిగా క్యాబేజీ, ఇంకా క్యారెట్ తురుము, ఇవన్నీ వేసాం. ఇవన్నీ వేసి మనం ఫ్రై చేసుకున్నాము. వాటర్ పోసేసాం అన్నమాట. ఇందులో వాటర్ పోసేసి ఇప్పుడు మసాలాలు అయితే మిక్సింగ్ చేసుకోవాలి. మసాలాలు మిక్సింగ్ అయితే చేసుకున్నాము. ఇందులో మసాలాలు ఏమేమి వేసుకోవాలి అంటే ఇందులోకి మసాలాలు అయితే వేసుకుంటున్నాం. 4 స్పూన్లంతా ఉప్పు పడుతుంది, 4 స్పూన్ల కారం. కారం కొంచెం స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే 4.5 వేస్తున్నాను. మసాలాలు కూడా 4 4 వేసుకోవాలి. ధనియాల పొడి, చికెన్ మసాలా, ఇంకా ఆల్ గరం మసాలా ఒకటి ఉంటుంది, అది కూడా వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి. ఎందుకు ఏంటనేది మళ్ళీ తర్వాత ఇంకో వీడియోలో చెప్తాను. కొద్దిగా వేసుకోండి. నేను 4 ప్లేట్స్కి కొంచెం హాఫ్ స్పూన్ అంత వేసాను. ఇవన్నీ బాగా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్సింగ్ చేసి ఇట్లా పొంగు వచ్చిన తర్వాత మనము గోబీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ గోబీ అన్నది ఇందులో వేసేయాలన్నమాట. ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా వచ్చింది ఏంటన్నది. సరిపోయింది, కరెక్ట్ సరిపడా అన్ని మసాలాలు అన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి, ఎక్కువ లేవు తక్కువ లేవు, కరెక్ట్గా పడ్డాయి మసాలాలు. ఎందుకంటే డైలీ వేస్తూ ఉంటాం కదా, మాకు అలవాటుగా ఉంటుంది అన్నమాట. ఎంత క్వాంటిటీకి ఎంత వేయాలి ఏంటన్నది అలవాటు ఉంటుంది కాబట్టి వేసుకుంటాం. ఇవి 2 ప్లేట్లు అవుతాయి ఇప్పుడు నేను వేసేటివి. ఇంకా 2 ప్లేట్స్ అన్ని వేస్తున్నాను. బాగా గోబీకి బాగా ఈ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి మనం. బాగా కలుపుకుంటే ఏమవుతుందంటే ఇదంతా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా బాగుంటుందండి గోబీ. ఇలాగే చేసుకోండి, ఇదే ప్రాసెస్లో సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, టేస్ట్ ఏం మారదండి. చాలామంది అడిగినారనమాట, ఫాస్ట్ ఫుడ్ మీరు చాలా వీడియోస్ చేస్తున్నారు, ఇది ఫాస్ట్ ఫుడ్ సంబంధించి పెట్టొచ్చు కదా అని చెప్పేసి అడిగారనమాట. అందుకోసం వీడియో చేస్తున్నాను. గోబీ ఇదే ప్రాసెస్లో చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అలాగే వస్తుంది. ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటన్నది చేసి ఇంట్లో కామెంట్ చేయండి, సేమ్ టేస్ట్ వచ్చిందా లేదా.
ఇక్కడ చాలా మంది అడుగుతారండి, చాలా మంది అడిగినారు షాప్ కాడికి వచ్చిన వాళ్ళు, గోబీ ఎలా చేస్తారు ఏంటి అక్క కొంచెం చెప్పొచ్చు కదా ఏంటి అని అడిగారు. అయితే చెప్పినాం కానీ వాళ్ళకి ఆ టేస్ట్ రాలేదంట ఎంత చేసినా కూడా. ఇంకా ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు, ఇంట్లో సేమ్ ప్రాసెస్లో చేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ రాలేదంట. సేమ్ టేస్ట్ రావాలంటే నేను ఎలా చేశానో సేమ్ యాజ్ it అలా చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు గోబీ ఉడికిందా లేదా చూద్దాం. ఇలా ఉంది, కొంచెం ఉడకని పాటు కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. గోబీ డ్రైగా ఉంటే మరీ బాగోదు, కొంచెం జ్యూసీగా ఉండాలి, మరీ జ్యూసీగా కాదు మరీ డ్రైగా కాదు, కొంచెం లైట్గా. గోబీ అయితే రెడీ అయింది. చాలు, ఇంకా ఇట్లే చేసుకుని మేము హాట్ బాక్స్ పెడతాం కదా, ఒకరిద్దరు వచ్చేసరికి అటు ఇటు కొంచెం లేట్ అవుతుంది కదా, ఇట్లా జ్యూసీ ఉంటే ఏమవుతుంది అంటే డ్రైగా ఉండకుండా బాగుంటుంది అన్నమాట. ఫైనల్ అనమాట. కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అంతే అండి, ఆఫ్ చేసేస్తున్నా. గోబీ రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయాలి, మర్చిపోవద్దు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు.